పారిశుద్ధ్యం ఎంత అధ్వానం ఉంది చూడండి. కాలువలో పూడికలు తీసేవాళ్ళు లేరు, తీస్తే ఎత్తేవాళ్ళు లేరు. డోర్ టు డోర్ కలెక్షన్ ఉండేది ఇంతకు ముందు చెత్త, ఈరోజు అది తీసేసినారు. దానివల్ల ప్రజలందరూ రోడ్ల మీద వేస్తూ ఉన్నారు. ఎక్కడ వేయాలా? ప్రజలు కూడా తప్పని పరిస్థితి ఇది. ఎక్కడా లేదు రాష్ట్రంలో. రాష్ట్రంలో డోర్ టు డోర్ కలెక్షన్ ఉంది, కేవలం ప్రొద్దుటూరులోనే డోర్ టు డోర్ కలెక్షన్ తీసేస్తున్నారు చెత్త. ఎందుకు? పందులు విపరీతంగా ఉన్నాయి. ప్రతి వీధిలో ఎన్ని కుక్కలు ఉన్నాయో చూడండి, మీరే తెలుస్తుంది. దోమల బెడత విపరీతంగా దోమలు ఉన్నాయి. ఫాగింగ్ మిషన్ చూసే ఒకటో రెండో, నెలల తరబడి ఇంతవరకు ఫాగింగ్ చేయలేదు వార్డుల్లో. ఇది ఈరోజు ప్రొద్దుటూరు పరిస్థితి. దీని గురించి మాట్లాడకుండా కేవలం వ్యక్తిగత విమర్శలు చేసుకుంటూ, ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకుంటూ, నువ్వు ఇంత తిన్నావంటే నువ్వు ఇంత తిన్నావని చెప్పుకుంటూ కాలక్షేపం చేస్తా ఉన్నారు. డ్రైనేజ్ వ్యవస్థ మీరు చక్కదిద్దాలని ఉందా లేదా చెప్పండి. కుక్కలు, పందులు ఇవన్నీ ఇవి లేకుండా మీరు చేయాలనుకుంటారా లేదా చెప్పండి. కూరగాయల మార్కెట్ కడతారా లేదా చెప్పండి. ప్రజలకు దోమల నుంచి కాపాడతారా లేదా చెప్పండి. ఇప్పుడు రాబోయే వాన వర్షాకాలంలో ఇప్పటి నుంచే డీసిల్ చేయాలా? చేస్తున్నారా? చేయకపోగా ఈ చెత్తంతా కాలువల్లో పేరుకుపోయి దోమలు, పురుగులు ఇలాంటివి వచ్చి ప్రజలకు అనారోగ్య పాలైతే ఎవరు దీని బాధ్యత వహిస్తారు?